అన్న ఒకసారి ఇడ ఎనకపల్లి ఎంత దూరం?
3 కిలోమీటర్స్ ఉంటుంది.
3 ఉంటుందా? ఓకే, మొయినాబాద్ కూడా అదే రూటా?
సేమ్ ఇదే రూట్. సేమ్ ఇదే రూట్.
అవునా? అంటే అడ్రస్ ఎలా?
అడ్రస్ అంటే ఇప్పుడు మనము ఇట్లా స్ట్రేట్ వెళ్ళి రైట్ తీసుకోవాలి. స్ట్రేట్ వెళ్ళి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్.
ఓకే, వస్తారా మీరేమన్నా అటు?
నేను లేదు బస్కి వెళ్తాను పర్లేదు. లేదు బస్కి వెళ్తాను పర్లేదు.
మీరు ఎటు వెళ్తున్నారు?
నేను అటే వెళ్తున్నాను. నేను కూడా ఎనకేపల్లి సైడ్ వెళ్తున్నాను.
వస్తారా మరి? డ్రాప్ చేస్తారు, డ్రాప్ చేస్తారండి మరి?
మొయినాబాద్ అదే రూట్ వెళ్తున్నాను. లేదు పర్లేదు.
పర్లేదన్న రండి, డ్రాప్ చేస్తారు.
Okay thanks. Okay thanks.
ఇప్పుడు అలాగే ఉంటదా?
మీరు ఎటు వెళ్తున్నారు?
నేనంటే ఎనకేపల్లి ఆడ నుంచి జర చౌరస్తాకి వెళ్ళాలి.
సీట్ బెల్ట్ పెట్టుకోరా? ఏం చేస్తుంటారు?
నేను జాబ్ చేస్తున్నాను.
ఎక్కడ, ఊర్లోనా బయటనా?
ఇక్కడ బయట చేస్తుంటాను.
ఓకే, ఫ్యామిలీతో ఉంటారా అన్న?
ఫ్యామిలీతో ఉంటాను. ఫ్యామిలీతో ఉంటాను.
ఎంతమంది ఉంటారు?
మా మమ్మీ, డాడీ, చెల్లి, అన్న, అమ్మ ఫ్యామిలీ.
మీరా? ఎర్రజెండా పార్టీ తెలుసా మీకు?
తెలియదు నాకు. తెలియదు నాకు.
పేరు వినలేదు ఎర్రజెండా పార్టీ?
పేరైతే విన్నా. పేరు చాలాసార్లు విన్నా. పేరు చాలాసార్లు విన్నా. ఎర్రజెండా పార్టీ ఆల్రెడీ చెప్తుంటారు. కానీ
సినిమాలలో ఇస్తారు కదా ఎర్రజెండా పార్టీ, నక్సలైట్లు అని.
ఆ నక్సలైట్లు అవును ఇస్తారు సినిమాలలో. ఆ నక్సలైట్లు అవును ఇస్తారు సినిమాలలో. అది సినిమాలలో చూస్తుంటాం.
అదే నేను అందులోనే చేస్తుంటా ఎర్రజెండా పార్టీ. ఎర్రజెండా పార్టీలో చేస్తుంటా నేను.
మీరా?
మా ఫ్యామిలీ అంతా ఎర్రజెండా పార్టీలోనే.
అంటే అది మీకు ఏం భయం లేదా? మీకు ఏం భయం లేదా?
భయం ఏం లేదు, చిన్నప్పటి నుంచి అలవాటే మాకు.
మీకు చిన్నప్పటి నుంచి అలవాటా? అంటే మీరు అస్సలు అంటే అక్కడ ఏం జరుగుతుంది అసలు?
ఎర్రజెండా పార్టీలు ఉంటాము, అప్పుడప్పుడు వస్తాము ఇక్కడ. అంటే మేము ఇక్కడ నల్లమల్ల ఫారెస్ట్లో ఉంటాం, ఫ్యామిలీ మొత్తం అక్కడనే ఉంటాం. అప్పుడప్పుడు ఇట్లా బయటకు వచ్చి ఎవరన్నా ఒకరిని తీసుకొని వెళ్తూ ఉంటాను.
అచ్చా, నన్నెందుకు తీసుకో ఇటు నన్ను సైడ్లో ఆపుకుంటారా ప్లీజ్?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నన్ను సైడ్లో ఆపుకుంటారా ప్లీజ్?
ఏం లేదులేండి. అంటే నా ఎవరన్నా ఒకరిని తీసుకొని పోయి మా పార్టీలో చేసుకుంటాము.
అంటే మీ పార్టీలో చేసుకొని నాకు అక్కడ ఏం వర్క్ చెప్తారు? ఏం వర్క్ చెప్తారు?
వర్క్ ఏమి ఉండదు.
అంటే తీసుకపోయి అక్కడ జాయిన్ చేస్తారు.
కాపా ఇక. ఆడ అన్ని నేర్పిస్తారు. ఫుడ్ తినొచ్చు అడవిలోనే ఉండి.
ఆ అడవిల్నా? ఆ అడవిల్నా?
అడవియే మరి నల్లపల్లం ఫారెస్ట్ అంటే.
మీకు అసలు భయం లేదు అంటే ఎప్పటికి అక్కడనే ఉంటారు కాబట్టి.
మాకేం భయం లేదు. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా
కానీ మీరు సింపుల్గా ఉన్నారు అట్లా అంటే.
ఇప్పుడు మేము సింపుల్గా ఉన్నందుకే కదా మీరు ఎక్కిరు. మేము సింపుల్గా ఉన్నందుకే కదా మీరు ఎక్కిరు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవునా, సరే సైడ్లో ఆపుకోండి ఇక్కడ.
ఎందుకు ఆపమంటున్నారు?
దిగేస్తాను నేను. నేను దగ్గరనే, నాకు ఇక్కడ నుంచి దగ్గరనే.
నాకు తెలిసి ఎంత దూరం నుంచి మొయినాబాద్.
లేదు నేను పర్లేదు, నేను మా ఫ్రెండ్స్ వెహికల్స్ అవి వస్తాయి, నేను దిగేస్తాను, నేను పర్లేదు.
ఏం లేదు, మిమ్మల్ని తీసుకోదాం అనుకుంటున్నాం ఈరోజు.
ఎందుకు ఎందుకు
ఇప్పుడు నేను వచ్చినప్పుడల్లా కొన్ని తీసుకోపోతా, టైం లేదు నాకు.
వచ్చినప్పుడల్లా ఒకరిని తీసుకెళ్తా అంటే నువ్వు ఏంది ఏంది పిల్లల మజాకాటే మజాక్ చేస్తురా ఏంది మీరు? ఎవరినైనా తీసుకెళ్ళండి. ఏమన్నా నేను ఏమన్నా సైగోనా ఏమన్నా, లేకపోతే నేను నల్లమార ఫారెస్ట్
అంటే అందులో ఉంటే అందరు సైకోలా?
నేను సైగోలా అని అనట్లేదు నువ్వు.
వాళ్ళ ఇప్పుడు నా కమ్యూనిస్టుల వల్లనే కదా ఇదంతా సేఫ్ ఉండేది.
అంటే నేను అవునండి వాళ్ళని తీసుకెళ్తారు నక్సలైట్, వాళ్ళని నక్సలైట్లను తీసుకోవు నువ్వు. ఇప్పుడు నువ్వు నన్ను తీసుకెళ్తా అంటున్నావు, ఇప్పుడు నువ్వు నన్ను తీసుకెళ్తా అంటున్నావు.
మనమే నక్సలైట్లము.
నువ్వు నక్సలైట్ నేను కాదు, నువ్వు నక్సలైట్ నేను కాదు.
అదే తీసుకోవాలి, అందుకే నిన్ను కూడా అందులో జాయిన్ చేయడానికే తీసుకోపోతా అంటున్నా.
నన్ను ఎందుకు చేంజ్ చేస్తావు? ఆపేసుకోండి.
మా వాళ్ళు వస్తున్నారు, కార్లు ఎక్కించుకొని పోతాం.
ఎందుకు అట్లా లేదు, మీరు ఆపండి.
ఆగండి జర ఆగండి, మా వాళ్ళు ఏడున్నారు ఫోన్ చేస్తా.
తీయ. అసలు నేనేం చేసినా? నేను లిఫ్ట్ అడిగినా మీకు అంతే. అసలు నేనేం చేసినా? నేను లిఫ్ట్ అడిగినా మీకు అంతే.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
మీకు లిఫ్ట్ అడిగితే మీరు తీసుకెళ్తారా నన్ను? ఫారెస్ట్కి తీసుకెళ్తారా? Hello madam, hello madam, హలో.
hello అన్నా, hello అన్నా, ఆగండి కొంచెం.
మీరు
హలో అన్నా, ఏడున్నావు? జల్దీ దా అన్న. ఎంత ఏజ్ ఉంటుంది మీకు? ఒక్క నిమిషం ఆగండి. ఎంత ఏజ్ ఉంటుంది?
నా ఏజీ 37, 37 ఉంటుంది. 37, 37 ఉంటుంది.
ఇంగ్లీష్ ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
37 ఏజ్ ఓకేనా? తీసుకోదామా? జల్దీ రా అన్న, వ్యాన్ తీసుకొని వచ్చేసి. సరే జల్దీ.
ఇంజక్షన్ వేయాలా?
ఓ madam hello, ఓ madam hello, నువ్వు మేడం ఇప్పటిదాకా మేడం అని మీకు రెస్పెక్ట్ ఇచ్చిన, ఇప్పుడు రెస్పెక్ట్ ఇచ్చేది ఏం లేదు.
ఒర్రుతున్నాడు అన్న, జల్దీరా.
ఏమవుతుండని మాట్లాడుతున్నారు అసలు? నువ్వు అది ఇది డోర్ లాక్ ఓపెన్ చేయండి మీరు ఫస్ట్. అది ఇది డోర్ లాక్ ఓపెన్ చేయండి మీరు ఫస్ట్. లాక్ ఓపెన్ చేయి నువ్వు ఫస్ట్.
మీరు చెప్పింది వినండి, మా అన్న వస్తున్నాడు.
మీ అన్న వస్తే నాకేం చేసాడు? నేను నక్సలైట్ నా ఏమన్నా?
ఇంజక్షన్ వేస్తా నేను.
అవసరం లేదు. ఇంజక్షన్ ఎందుకు ఇస్తా? భయపట్టిస్తున్నావు అను.
ఏడంటే ఆడ కూర్చేస్తా నేను.
నువ్వు నక్సలైట్. నేను మీకు అట్లా మీకు కుచ్చేయకండి. దేని మీ అదే అట్లా ప్లీజ్. నేను మీకు అట్లా మీకు కుచ్చేయకండి. దేని మీ అదే అట్లా ప్లీజ్. మీరు డోర్ ఓపెన్ చేయండి, నేను దిగేస్తా. నేను సీరియస్ అయితే లేకపోతే నేను
మేము తక్కువ అంచనా వేస్తున్నాం. గన్స్ ఉన్నాయి నా దగ్గర, కత్తులు ఉన్నాయి, గన్స్ ఉన్నాయి. ఏం అంత ఈజీగా వచ్చిన అనుకుంటున్నావా బయటికి?
అసలు నువ్వు ఏదో నువ్వు చూడడానికి హీరోయిన్ అమ్మాయిలే ఎట్లా కొడితే నేను ఎక్కినా, హీరోయిన్ అమ్మాయిలే ఎట్లా కొడితే నేను ఎక్కినా,
అంత ఏం లేదు, అంత ఏం లేదు,
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నువ్వు హీరోయిన్ లెక్క కొడితే ఎక్కినా నేను, లేకపోతే అసలు నేను అసలు కారు ఆపేటోని కాదు, ఛార్జీలు లెక్క కాదు, నేను బస్కి వెళ్తే పోయేట.
అంత లేదు, అంత. ఇప్పుడు నక్సలైట్లో జాయిన్ అవ్వడానికి మీకేంది ప్రాబ్లం?
అసలు నేనెందుకు చేయను? నాకేం అవసరం చెప్పు. నక్సలైట్లో నేను డైలీ ఎంజాయ్గా జాబ్ చేసుకుంటా, ఫ్రీగా మంచిగా ఇంటికి వెళ్తా వస్తా. నాకు ఎందుకు ఇది అంతగా నెత్తి ఖరాబ్ ఇది అంత ఎందుకు?
ఏం నెత్తి ఖరాబ్ లేదు, ఏం కాదు, ఏం కాదు.
ఏంది
మా వాళ్ళు వస్తారు ఇప్పుడు, ఎక్కి వేసుకొని పోవాలి అంతే. ఇంకా మా అన్న వస్తున్నాడు.
మీ వాళ్ళు వస్తే నేనేం చేయాలి? నాకు అవసరం లేదు.
లేదు లేదు
ఏంది అయినా మీకు లిఫ్ట్ అడిగినందుకు తప్పైందా?
లేదు లేదు, మీరు ఎట్లయినా రావాల్సిందే ఇప్పుడు.
హలో మేడం, మీరు మీకేమన్నా సీరియస్ అయిదామంటే ఇప్పుడు తిడదామంటే కూడా మీరు ఇంజక్షన్ ఇస్తా అంటారు. అందుకే నేను ఊరుకుంటున్నా, అందుకే నేను ఊరుకుంటున్నా.
ఇంజక్షన్ కాదు, ఇంజక్షన్ కాదు ఇది.
లేకపోతే
ఇదేంది ఎందుకు పట్టుకున్నా తెలుసా? మీరు నన్ను ఏమి ఇంత టచ్ చేసి ముఖం మీద కొడితే మీకు మండికి మత్తు వచ్చి పడిపోతుంది.
సరే మీకేమంటలేదు, నేను మీకేమంటున్నా, నేను అయినా కూడా అయినా మీకు ఏమంటలేదు కదా.
ఇటు కొట్టిందంటే మొత్తం ముఖానికి వచ్చేస్తుంది మందు.
సరే నేను మీకు ఏమంటలేదు కదా, నేను నన్ను ఎందుకు తీసుకుపోతారు మీరు?
అరే రానికి ఏమైతుంది?
నేను నాకు
నక్సలైట్లో జాయిన్ చేస్తాం, మా పనే అది. మా వాళ్ళని పెంచుతున్నాం మేము అంతే.
మీ వాళ్ళని పెంచుతున్నారు అంటే మీరు వేరే వాళ్ళని తీసుకుపోయి పెంచండి, నన్ను కాదు పెంచేది.
మా నక్సలైట్లను పెంచుతున్నాం అంతే.
నేను ఆల్రెడీ బాగా పెరుగుతున్నా, నేను ఆల్రెడీ బాగా పెరుగుతున్నా,
లేదు లేదు లేదు, ఏం లేదు, అందరిని పెంచుతున్నాం. నడవండి నడవండి మిమ్మల్ని ఇట్లాగా.
నేను మంచిగానే పెరుగుతున్నా, అవసరం లేదు.
ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ మా ఊళ్ళో
ట్రైన్లో కాదు, మీరు ఆపేసుకోండి మీరు.
లేదు.
నేను గోల చేస్తాను, నేను అద్దాలు బలగొట్టేస్తా మరి.
ఏంది పలగొట్టేది?
నేను నేను బలగొట్టేస్తా, నేను
ఏంది పలగొట్టేది? ఏంది అది? ఆగ, అరే అరే ఆగు జరా.
నిజంగా చెప్పేస్తున్నా. ఆపేది
అరే ఆగండి, మా అన్న వస్తున్నాడు, ఆగు.
ఆపుకోండి మీరు, సైడ్లో ఆపుకోండి మీరు, అవసరం లేదు.
మీకు ఏమైంది ఇప్పుడు? నేను
ఇది నిజంగానే స్ప్రై వదిలే ఏమో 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 జరుగుతుంది, ఆపుకోండి మీరు.
ఆపను నేను. అరే ఆగాగు, కారు ఆపనికి ఏం రాలేదు, నేను తీసుకోవనికి వచ్చిన మిమ్మల్ని.
ఎందుకు తీసుకుపోతావు నన్ను?
తీసుకోవాలి ఇప్పుడు అంతే, తీసుకోవాలి ఇప్పుడు అంతే, తీసుకోపోతున్నా.
అవసరం లేదు, నువ్వు కార్ ఆపు.
అరే ఆగు,
నేను కార్ ఆపండి మీరు, సైడ్ కార్ ముందర కార్ ఆపు.
అరే ఆపనికి రాదు ఇది, ఆపను నేను. మా అన్న వస్తున్నాడు, పంప.
మీ అన్న ఎవరో నాకు అవసరం లేదు, మీ అన్నకు నేను భయపడేది ఏం లేదు. మీ అన్న వస్తే మీ ఏంది భయపెట్టిస్తురా నాకేమన్నా?
భయం ఏం, నేను ఏం లేదు, మీరు నాతో పాటు వచ్చేసేయాల్సి.
ఏం ఎలాగిస్తారా? అయినా మీ అన్నతో నాకు భయం, మీ అన్నతో నాకెందుకండి?
ఇప్పుడు వస్తున్నారు ఆగు.
మీ అన్నతో నాకు భయపట్టిస్తారా?
నక్సలైట్లు అంటే భయం లేదా మీకు?
నక్సలైట్లు అంటే భయము సరే నేను ఒప్పుకుంటా, కానీ నేనేం తప్పు చేయలేదు కదా మీరు నన్ను తీసుకెళ్ళడానికి.
మాతో పాటు రావాలి మీరు, ఇప్పుడు మాతో పాటు రావాలి.
అంటే మీకు లిఫ్ట్ ఎక్కి అడిగినందుకే నా తప్ప?
అవును, ఇప్పుడు మేము తీసుకొని పోతాం. మీరు ఏం ఆపండి ఆపండి బండి ఆపండి.
సరే ఆపుకోండి, మీరు బండి ఆపుకోండి, సైడ్లో ఆపుకోండి ప్లీజ్, మీరు బండి ఆపుకోండి, మీరు బండి ఆపుకోండి.
అరే ఆగండి, ఒక నిమిషం ఆగండి. ఇదంతా ఉట్టిదే, వీడియోలు చేస్తుంటాం. కెమెరా కెమెరా చేస్తుంటాం.
అస్సలు నాకేం అర్థం అవుతలేదు, అస్సలు నాకేం అర్థం అవుతలేదు.
కెమెరా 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 చూడండి, వీడియోస్ చేస్తుంటాం మేము. అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కువద్దని వీడియోలు చేస్తుంటాం మేము.
ఇది వీడియోనా? ఇది వీడియోనా? మరి ఇప్పటి నుంచి మీరు ఇంతగానం లేదు, నిజం చెప్పండి, ఉట్టిగా అంటారు.
అంతా ఉట్టిదే, అదంతా ఉట్టిదే,
ఇప్పటికి కూడా నాకు భయం అవుతుంది, నమ్మబుద్ధి కావట్లేదు. రియల్ ఇదంతా
ఉట్టిదే అన్న, అంత ఉట్టిదే. మేము కార్లో pranks చేస్తుంటాము. నేను నక్సలైట్ లాగా ఉన్నానా ఇంది? నేను నక్సలైట్ లాగా ఉన్నానా ఇంది?
మీరు ఉన్నారా అంటే ఎవరు ఎట్లుంటారో చెప్పనీకి రాదు కదా. నువ్వు ఇంతగానం జలకిచ్చి భయపట్టించినావు.
ఏం లే, మేము జస్ట్ వీడియోలు చేస్తుంటాం.
మీరు చూడనికే పేజ్ బాగానే ఉంది, హీరోయిన్ లెక్క ఉన్నారు, కానీ నాకు ఇంతగానము జలకిచ్చి.
అంటే కాదు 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 కాదు, నేను ఏంటంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ఇట్లాంటి ప్రాబ్లంలు ఇరుకుతారు అనేసి చిన్న వీడియోస్ చేస్తుంటాం మేము. ఇప్పుడు ఇదంతా నిజమైతే ప్రాబ్లంలు ఇరికినట్టే కదా.
అచ్చా అవు
అందుకోసం మీరేడ నన్ను కొడతారని నాకు భయం అవుతుంది అప్పటి నుంచి. మీరేడ నన్ను కొడతారని నాకు భయం అవుతుంది అప్పటి నుంచి.
లే భయం కాదండి, నాకు చాలా ఎంత ఈ చెప్పొద్దు, కానీ నాకు మీరు టెన్షన్ ఎట్లా పెట్టించారంటే నాకు బాబా నా మైండ్ అంతా ఇదైపోయింది, చెప్పొద్దు సరే.
ఓకే అండి, మా ఛానల్ వేసుకోవచ్చు కదా ఈ వీడియో, మా ఛానల్ వేసుకోవచ్చు కదా ఈ వీడియో.
వద్దు,
అరే ఏం కాదన్న, జస్ట్ చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయను ఇంకే జన ఏం కాదు, జస్ట్ నార్మల్ వీడియోనే,
నార్మల్ వీడియో కానీ మళ్ళీ అవసరం.
ఏం ప్రాబ్లం రాదు. మేము చేస్తుంటాం కదా వీడియోస్. హాయ్ చెప్పండి ఒకసారి మా ఛానల్.
సరే హాయ్, సరే హాయ్. ఈమె
ఎవరు కార్లు ఎక్కొద్దనని.
ఎవ్వరి కార్లో ఇప్పటి నుంచి ఎక్కాలంటే బాబు.
ఓకే.